Praise the Lord. చేరువచ్చిన మీకందరికీ ప్రభువైన యేసుక్రీస్తు శుభాలు తెలియజేయుచున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తల కార్యములు పంతొమ్మిదో అధ్యాయము పంతొమ్మిదో వచనం. మరియు మాంత్రిక విద్య అభ్యసించిన వారు అనేకులు తమ పుస్తకములు తెచ్చి అందరి ఎదుట వాటిని కాల్చివేసిరి. వారు లెక్క చూడగా వాటి వెల యాభై వేల వెండి రూకలాయెను. Praise the Lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి నజరేయుడైన యేసు క్రీస్తు నామములో శాంతి టీవీలో ప్రసారమవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మీకు వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. Praise the Lord. Shalom, Maranatha. Good morning, have a nice day. ఈ దినమంతా మీకు ఆశీర్వాదకరంగా మారాలని ఒక దేవుని సేవకునిగా కోరుతున్నాను. I speak blessings upon your life. మీ జీవితం మీదకి దీవెనలు, దీవెనల వర్షం, ఆశీర్వాదాల వర్షం, ఆశీర్వాదాలు కుండపోతగా కురవాలని, ఆకాశపు వాకిళ్ళు విప్పి ఆయన పట్టజాలని విస్తారమైన దీవెనలు అనుగ్రహించాలని స్తోత్రం ఆశిస్తున్నాను. రైట్, రండి. మీ పనులు ఏమైనా ఉంటే కొద్దిగా ఒక పనిలో చేసుకుంటూ మీరు వినొచ్చు. ఒకే సమయంలో రెండు మూడు పనులు ఇన్వాల్వ్ అయ్యారనుకోండి, ఇది మిస్ అయిపోయే అవకాశం ఉంది. అందరి ఇళ్లలో ఇప్పుడు టీవీలు కూడా ఉన్నాయి. టీవీల ద్వారా చూసేవారైతే చూస్తూ ఉండండి. టీవీ అన్ని రూముల్లో ఉండకపోవచ్చు, ఒక హాల్లో ఎక్కడ ఉండొచ్చు. కిచెన్లో ఉన్న సిస్టర్ గారు, మేడం గారు లేదా అమ్మగారు కొద్దిగా చెవి ఇక్కడ వేస్తుండొచ్చు. ఇంట్లో వాళ్ళు ఎవరైనా పిల్లలు చూస్తూ ఉండొచ్చు. చాలా వరకు పిల్లలు ఉదయాన్నే లేవగానే మొబైల్ ఆన్ చేయడానికి ప్రయత్నం చేస్తుంటారు. మా బోటోళ్ళు అయితే ఏదైనా కిందకు వచ్చి లేకపోతే బయటకు వచ్చి ఏదైనా న్యూస్ పేపర్లో ఏంటి పొలిటికల్ న్యూస్ ఏంటి, ఏంటి సెన్సేషనల్ న్యూస్ ఏంటి, వాట్స్ గోయింగ్ ఆన్ అనేది కూడా ఆలోచిస్తూ ఉండొచ్చు. వీటి మీద దృష్టి పెట్టకుండా ఉదయాన్నే వాక్య ధ్యానం చేయాల్సిందిగా ఒక హాఫ్ అన్ అవర్ మినిమం, ఒక హాఫ్ అన్ అవర్ జస్ట్ ప్రార్థన, ఏకాంత ప్రార్థన, క్వైట్ టైం, ప్రశాంతంగా మైండ్లో ఎటువంటి థాట్స్ రాకుండా ఒక మెడిటేటివ్ ధ్యానపూర్వకంగా దైవ సాన్నిధ్యాన్ని అనుభవిస్తూ, దైవ సాన్నిధ్యాన్ని గ్రహిస్తూ కొద్దిసేపు క్వైట్ టైం గడపండి. తర్వాత వాక్యం ధ్యానించండి. ఆ క్వైట్ టైంలో దైవ స్వరాన్ని వినొచ్చు. వాక్య ధ్యాన సమయంలో దైవ స్వరాన్ని మీరు వినొచ్చు. దేవునితో కొద్దిసేపు మాట్లాడండి కదా. పొద్దుపోక లేదా టైం పాస్ కోసం ఎవడో వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసి ఎలా ఉన్నావు, తిన్నావా, తాగావా అని అడిగే అడిగేదానికన్నా మన సృష్టికర్త అయిన దేవునితో మాట్లాడదాం. ప్రభువా, నా సమస్య ఏంటి, ఇది నా సమస్యకు పరిష్కారం ఏంటి అని అడుగుదాం. ఆయన నువ్వు తిన్నావా తాగావా అని ఆయన మనం అడగాల్సిన అవసరం లేదు. ఆయన పరలోకంలో ఉన్నాడు, అవసరతలు లేనటువంటి అక్షయ లోకంలో ఉన్నాడు. అవసరతలన్నీ మనకున్నాయి. ప్రభా చెప్దాం మన అవసరతలు, ప్రభా so and so problems, so and so issues ఉన్నాయి నా జీవితంలో అని చెప్దాం. నా జీవితంలో కొన్ని సమస్యలు గుండా వెళ్తున్నప్పుడు ప్రార్థన చేస్తూ వాళ్ళ వీళ్ళకి ప్రేయర్ రిక్వెస్ట్లు షేర్ చేసి ప్రార్థన చేస్తున్నప్పుడు ఒకరోజు వాటికి పరిష్కారం దొరుకుతుంది. దేవుని స్తోత్రం. మన సమస్యలన్నింటినీ పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్న దేవుడు, సమర్థుడైనటువంటి దేవుడు. He is ready to solve your problems. He is ready, he is able. ఒకవేళ ఈ కార్యక్రమం చూస్తున్న వాళ్ళు నా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అనేక సంవత్సరాలుగానే వాటిని సాల్వ్ చేయగలడంటే, yes, he can easily solve it. Nothing is difficult to him. Nothing is impossible to him. Everything is possible. Everything is possible. Impossible అనే మాట దైవ డిక్షనరీలో, దేవుని నిఘంటువులో లేదు. అనగా దేవునికి నిఘంటువు ఉందని కాదు దాని అర్థం. ఆయన యొక్క ఆయనకు అసలు తెలియదు, ఇంపాసిబుల్ అనేది తెలియదు. He can do everything. For him it's everything is possible. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో రండి, దేవుని వాక్యానికి వచ్చే ధ్యానిద్దాం. నిన్న అభ్యాసం, ప్రాక్టీస్ అనే దాని గురించి మనం మాట్లాడుకున్నాం. మాంత్రిక విద్యను అభ్యసించిన వాళ్ళు ఇక మీదట మాంత్రిక విద్యను అభ్యసించకూడదు. దానికో గుడ్ బై, దానికో నమస్కారం. అది భౌతికంగా ప్రయోజనం చేకూర్చి ఉండొచ్చు, కానీ నా అంతరాత్మకు ఎటువంటి ప్రయోజనం చేకూర్చలేదు. అది మోసగించే పని, నిజాయితీ లేని పని, అది ధన సంపాదన కొరకైన మార్గం. కాబట్టి we don't want that theory, that faith, the doctrines. No, we don't want that. వద్దు, దానికి గుడ్ బై చెప్పేశారు వాళ్ళు. గుడ్ బై చెప్పారు అనడానికి గ్యారంటీ ఏంటి? వాళ్ళు పుస్తకాలు తగలబెట్టేశారు.
మాంత్రిక విద్యను అభ్యసించిన వారు అంటే మాంత్రిక విద్యను ప్రదర్శించిన వారు. కొంతమంది వేదికల మీద ప్రదర్శనలు చేస్తారు, మ్యాజిక్స్, మ్యాజిక్ షోస్ చేస్తారు. మన వీబీఎస్లో వాటిలో పపెట్ షో చేసినట్టుగా మ్యాజిక్ షోలు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు ఒకటి మాంత్రిక విద్య, రెండోది ఐగుప్తు విద్య. మోషే అనేటువంటి ఆయన ఇశ్రాయేలు విద్యలు ఆయనకి ఎంతవరకు తెలుసో లేదో నాకు తెలియదు, కానీ ఐగుప్తు యొక్క సకల విద్యలను, సకల శాస్త్రాలను, ఆ రోజుల్లో ఎన్ని శాస్త్రాలు ఉన్నాయో మనం మనకు తెలియదు, ఎన్ని శాస్త్రాల బ్రాంచెస్ ఉన్నాయో మనకు తెలియదు, వీటన్నిటిని స్టడీ చేశాడు. అనగా మోజే అనేటువంటి ఆయన, మోజెస్ అనేటువంటి ఆయన, మూసా అనబడినటువంటి ఆయన చదువు రానోడేం కాదు, is a educated man. దేవుని స్తోత్రం. చదువుకున్నవాడు. చదువుకున్నవాడంటే కొన్ని చదువుకున్నాడని కాదు, సకల శాస్త్రములు యందు చదవాలి. మన పిల్లలు చక్కగా చదవాలి. అలాగనే ఒక పది డిగ్రీలు ఇరవై డిగ్రీలు చేయమని కాదు, చేసి వేస్ట్ చేసుకోమని కాదు, టైం వేస్ట్ చేసుకోమని కాదు. తర్వాత యుద్ధ విద్యను గురించి మాట్లాడుకున్నాం. ఫిలిష్తీయుడైనటువంటి గొల్యాతు యుద్ధ విద్యను అభ్యసించాడు. నీకెలా తెలుసు సౌలు రాజు గారు? నీకు శత్రువుల గురించి సమాచారం సేకరించడం తప్ప సృష్టికర్త నీ జీవితంలో చేసే కార్యాల గురించి ఆలోచించవా? చాలామంది శత్రువుల గురించి వాటి ఇన్ఫర్మేషన్ సేకరిస్తారు. ఎనిమీ గురించి ఏం చెప్పబడింది, నా ప్రత్యర్థి గురించి ఏం చెప్పబడింది, మీ విరోధి అయినటువంటి అపవాది గర్జించు సింహం వలె, సింహం కాదోడు, గర్జించు సింహం వలె ఎవరిని మింగుదమా అని తిరుగుతూ ఉన్నాడు. పాపం రెస్ట్లెస్గా తిరుగుతున్నాడు. నేను ఒక్కనే పోతే ఎలాగా, నాతో పాటు కొంతమంది పోతేనే ఎలాగా, పాతాళ లోకానికి మండుచున్న అగ్నిగుండానికి అనేక మంది వెళ్ళాలి, అనేక మందిని తీసుకొని పోవాలి. ఆయనేమో అనేకులు రాజ్య నివాసులుగా చేస్తానంటున్నప్పుడు నేను పాతాళలోక రాజ్యంగా నరక రాజ్య వారసులుగా చేయాలి అనేటువంటి తపనలో ఉన్నాడు సాతానుడు. స్తోత్రం. తర్వాత మనం ఆలోచించిన విషయము అంగలార్పు విద్య. ఏడవనమ్మా, కష్టాలు రాబోతున్నాయి, నష్టాలు రాబోతున్నాయి, కన్నీరు కారవండి, మీ కన్నీరు ఆయన బుడ్డిలో ఉంచుకొని ఉంటాడు. ఏడవండి. Try tears, try fastings, try prayers. ఏడవండి, గుండెలు బాదుకొని ఏడవండి, పశ్చాత్తాపంతో ఏడవండి, పుత్రశోకంతో ఏడ్చినట్టు ఏడవండి, ఏడవండి. క్రై.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. తాను లేచాడు అనేటువంటి సిగ్నల్ ఇవ్వడం కోసం బిడ్డ ఏడుస్తుంది. ఏడవడం మన తండ్రికి సిగ్నల్ ఇస్తుంది. నేను ఇప్పుడే లేచాను అని తండ్రికి సిగ్నల్ అన్నమాట, తల్లికి సిగ్నల్ అది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తర్వాత మత విద్య, అపోలో అనేటువంటి ఆయన ఏం చదివాడు, లేకపోతే ఏం చేశాడు, ఎన్ని డిగ్రీలు చేశాడు, ఏ స్కూల్లో వెళ్ళాడని కాదు. అతడు ధర్మశాస్త్రంలో ప్రవీణుడు, అనగా వాక్చాతుర్యం కలిగిన వాడు ఉండొచ్చు, లేదా తల్లిదండ్రుల దగ్గర వచ్చి వారసత్వంగా వచ్చినటువంటి ఇంటెలిజెన్స్ కావచ్చు. ఆ వ్యక్తిని, ఆ స్కాలర్ని పాల్ అనేటువంటి స్కాలర్తో కలిపాడు. చూడండి, పౌలు చదువులేనుడు, స్కాలర్, హీజ్ ఎ స్కాలర్. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తర్వాత మనం చూసిన మాట, మత విద్య అతనికి పనికి రాలేదు. మత విద్య మనల్ని మదింపజేసేటట్టు చేయగలదేమో. తర్వాత రాయబడిన మాట, స్తోత్రం, దుష్క్రియలను అభ్యాసం చేయడం, దుష్టక్రియలను, అవాచ్యమైన వాటిని, చేయకూడని వాటిని, నిషేధింపదగిన వాటిని, శరీర కార్యములను, ఆత్మకార్యములు కాదు, శరీర కార్యములు, ఆత్మ ఫలము, శరీర కార్యములుగా వీటిని చేస్తున్నారు. భక్తిహీనుని హృదయములో పాపము దేవోక్తి వలె ఉన్నదట. కాబట్టి ఈ రోజుల్లో ఎంత సులభంగా అబద్ధాలు చెప్తారు, ఎంత సులభంగా మోసం చేస్తారు, ఎంత సులభంగా కార్యాలు చేస్తున్నారు, పాపపు కార్యాలు. కాబట్టి అనేకమైన విద్యలు తెలిసి ఉండొచ్చు, అనేకమైన శాస్త్రాలు తెలిసి ఉండొచ్చు. జీవితాల్లో ఎలా గెలవాలి, జీవితాన్ని ఎలా ఎదురీదాలి అనే విషయాలు తెలుసుకోకపోతే, జీవితాన్ని ఎలా హ్యాండిల్ చేయాలి, జీవితంలో ఎలా ఓవర్కమ్ చేయాలనే విషయాలని బైబిల్ నేర్పిస్తుంది. వాటి ద్వారా బైబిల్లోని గైడెన్స్ ప్రకారం, పరిశుద్ధాత్మ గైడెన్స్ ప్రకారం మనం ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయాలు నిన్నటి ఎపిసోడ్లో ఇవి ఆలోచించాం. రండి, ఈరోజు ఈ దినం కొరకే నిన్నటి వాక్య భాగాన్ని ఈ దినం కూడా మనం ధ్యానించుకోబోతున్నాం. అనగా పార్ట్ టూ, దాని పార్ట్ టూ కాదు ఇది. ఇది వేరొక కోణంలో, ఒకే వాక్యంలోంచి వేరొక కోణంలో మనం ఆలోచించబోతున్నాం. వాక్యము వజ్రము లాంటిది. దాన్ని ఏ కోణంలో చూసినా దాని అందము దానిదే, అందము తగ్గదు. దాంట్లో ప్రసరించేటువంటి వెలుగును బట్టి దాని సౌందర్యము అద్భుతంగా ఉంటుంది. దాని సౌందర్యాన్ని ఆస్వాదించవచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఈ సమయంలో మన ధ్యాన నిమిత్తమై అపోస్తుల కార్యములు పంతొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం.
మరియు మాంత్రిక విద్య అభ్యసించిన వారు
మాంత్రిక విద్యను అభ్యసించిన వారు
అనేకులు తమ పుస్తకములు తెచ్చి అందరి ఎదుట వాటిని కాల్చివేసిరి.
కొందరు ఎదుట కాదు, అందరి ఎదుట. ఏ మళ్ళీ రేపనండి, ఏమండి ఆ రోజు పుస్తకాలు కాల్చారుగా, తగలబెట్టారు కదా, మళ్ళీ ఎందుకు వాటి వైపు వెళ్తున్నారు, మొగ్గు చూపిస్తున్నారు? ఒకవేళ నేను పడగొట్టిన దాన్ని నేను మరలా కట్టిన ఎడలా కట్టాలని ప్రయత్నం చేస్తే గలతీ పత్రిక రెండో అధ్యాయంలో నేను అపరాధిగా ఎంచబడతాను కదా, నేను అపరాధిగా ఎంచబడడం నాకు ఇష్టం లేదు కదా. మనం కాల్చిన దాన్ని మళ్ళీ దాన్ని వెతుక్కొని ఆ మంటల్లోంచి ఏమన్నా కాలకుండా ఉంటే దాన్ని తీసుకొని నో, మనం ఇవి చేయము. మనం కక్కిన దాని వైపు చూడంగా, కాల్చిందైనా కక్కినదైనా కూల్చిందైనా దాని జోలికి వెళ్ళంగా. కక్కినదైనా కూల్చిందైనా కాల్చిందైనా దీని జోలికి మనం వెళ్ళము, వెళ్ళాల్సిన అవసరత లేదు. వద్దనుకున్నాం కాబట్టి కక్కేసాం, వద్దనుకున్నాం కాబట్టి కూల్చేసాం, వద్దనుకున్నాం కాబట్టి కాల్చేసాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను చదువుతున్నాను మన ఫాదర్స్ లైఫ్ న్యూ టెస్టిమెంట్లోంచి పంతొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. తర్వాత వాడుక భాషలో కూడా చదువుకుందాం, నిన్న ఒకటి ఎపిసోడ్లో కూడా మనం చదువుకున్నాం. And a significant number of those who practiced magical arts, మాంత్రిక కళలను అభ్యసించిన వారు, brought their books together and burned them in front of everyone. Then they added up that their value and it bec- and it came to fifty thousand pieces of silver. యాభై వేల వెండి నాణ్యాలు. యేసు ప్రభు యొక్క విలువ ముప్పై వెండి నాణ్యాలను వెలకట్టారు. చూడండి, యోసేపు యొక్క వెల ఇరువది వెండి నాణ్యములని. అన్ని సంవత్సరాలైనా యేసు ప్రభు యొక్క వెల ఇంకో పది వెండి నాణ్యాలు మాత్రమే పెరిగింది. ఇంకా పెరిగి ఉండాల్సింది. వాళ్ళు ఎందుకో మరి వాళ్ళ లెక్కలేంటో మరి తెలియదు. ముప్పై వెండి నాణ్యాల కోసం యూదా స్వామి ద్రోహం చేసినటువంటి, చెలికాడు అని పిలిపించుకున్నప్పటికీ కూడా చావుకు కారణమైన వ్యక్తి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చదువుకుందాం అపోస్తల కార్యములు పంతొమ్మిదో అధ్యాయము పంతొమ్మిదో వచనం.
మంత్రవిద్య నేర్చిన కొందరు తమ గ్రంథాన్ని తెచ్చి
తమ గ్రంథాలని, తమ మాంత్రిక గ్రంథాలని తీసుకుని వచ్చి,
అందరి సమక్షంలో వాటిని కాల్చివేశారు.
అనగా కొంతమంది రాసిన పుస్తకాల్ని ఈ మాంత్రిక అనుభవాల్లో ఎక్స్పర్ట్స్ అయినటువంటి వాళ్ళు వాళ్ళ అనుభవాల నుంచి రాసిన పుస్తకాలన్నీ ఇవి వద్దండి, ఈ అనుభవాలు వద్దు, ఈ అనుభూతులు వద్దు, అసలు ఇదే అవసరం లేదు అని చెప్పి వాటి మొత్తాన్ని కాల్చివేశారు. స్తోత్రం, హల్లెలూయా.
అనవసరమైన దాన్ని మనం కాల్చివేయాలి, అవసరమైన దాన్ని జాగ్రత్తగా పెట్టుకోవాలి. అనవసరమైన దాన్ని మనం కాల్చివేయకుండా ఉంటే ఆ అనవసరమైన దానిలోని అనవసరమైన విషయాలు మన మనసులో ప్రవేశించే అవకాశం ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన టైటిల్ క్రీస్తు కొరకైనటువంటి నష్టం, loss for the sake of Christ. క్రీస్తు కొరకైన నష్టం. ఒకవేళ వాళ్ళు అడిగాం, హలో ఏమండి మాంత్రికులారా, ఏమండి మెజిషియన్స్ రారా, ఎందుకు మీ పుస్తకాలు తగలబెట్టారు అని అడిగితే వాళ్ళు ఇలా అనొచ్చేమో, వాటితో మాకు ఇంకా అవసరం లేదనిపించిందండి, అందుకని కాల్ చేశాం. ఏమా మీరు బేతేలుకు వెళ్తున్నారు కదా, మీ ఆభరణాలు తీసి మస్తకి వృక్షం కింద పాతి పెట్టారు కదా, ఎందుకు? ఇక వాటితో అవసరం లేదని మాకు అనిపించింది. ఏమంటే ఇశ్రాయేలు ప్రజలారా, సితారులను నిరవంజి చెట్లకు తగిలించారు కదా, ఎందుకు అలా చేశారు అని అడిగితే వాటితో మాకు అవసరం లేదనిపిస్తుంది, సితారలతో మాకు అవసరం లేదు, ధరించుకునేటువంటి నగల మీద వెండి స్వర్ణ లేకపోతే వెండి ఆభరణాల యొక్క అవసరత లేదని, సాహిత్యం యొక్క అవసరత లేదని, సత్యం యొక్క అవసరతే ఉంది, ఇక సాహిత్యం యొక్క అవసరత లేదని భావించి వాటిని కాల్చేశారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇలా మూడు ఉదాహరణలు చెప్పాను మీకు. వద్దనుకున్నది వద్దు అన్నట్టుగానే దూరంగా ఉండిపోవాలి, అది మన సమీపానికి రావడానికి వీల్లేదు. ఒకప్పుడు తీర్మానం తీసుకున్నాం, లోకము నాకు వద్దు, లోకపు ఆశలు వద్దు, నడిచేదా యేసుని అడుగులలో అయితే బాటలో అని భక్తులు పాడినట్టుగా వద్దు. We don't want this world. This world is so evil. This world is too much with us. That's why let's say good bye to this world. అనగా ఈ లోకాన్ని విడిచిపెట్టడం అంటే ప్రభు పిలిస్తే మనం విడిచిపెడతాం, కానీ వద్దనుకున్నాం ఈ లోకాన్ని, లోకాన్ని విసర్జించాం, లోకాన్ని లోకాశల్ని మనం సిలువేశాం. లోకానికి మనకు సంబంధం లేదు. లోకములో ఉన్నటువంటి మన సిటిజన్షిప్, మన పౌరత్వాన్ని, లోకంలో ఉన్న మన అటాచ్మెంట్ని మనం వద్దనుకున్నాం. లోకమాలిని వద్దనుకున్నాం, లోకపు ఆశలు వద్దనుకున్నాం, లోకపు నటనలు వద్దనుకున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తండ్రి వలన పుట్టనటువంటి, అనగా నకిలీ తండ్రి, తండ్రి అనబడుతున్నటువంటి నకిలీ తండ్రి వలన పుట్టినటువంటి శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం, ఇవన్నీ అపవాది అనే తండ్రి వలన కలిగినటువంటి, అబద్ధములకు జనకుడు తండ్రి అని పిలువబడినటువంటి అపవాది వలన కలిగిన లక్షణాలు. లోకము వాడి ఆధీనంలో ఉంది, లోకాన్ని వాడు ఏలుతున్నాడు, లోకము వాడిది, ఇది నాది అంటున్నాడు వాడు. క్రీస్తు కొరకు మనం నష్టపరచుకోవాలి. We should lose something for Christ.
అది సమర్పణ. త్వరగా ఐదు విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. మొట్టమొదటి విషయం పంతొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం మనం చదువుకున్నాం కనుక యాభై వేల వెండి నాణ్యముల యొక్క నష్టం, పుస్తకాలు కాల్చివేయబడ్డం, ఉండడానికి వీల్లేదు. పుస్తకాలు ఎంత ఖరీదైనా పర్లేదు. కొన్ని పుస్తకాలు ఖరీదైనవి, ఫారెన్ ఎడిషన్ బుక్స్ ఉంటాయి ఖరీదైనవి. అమెజాన్లో కొన్ని బుక్స్కి వెళ్తే ఖరీదైనవి. డైలీ ఫైర్ అనేటువంటి రైన్హార్డ్ బోంకే గారి బుక్ మూడు వందల అరవై ఆరు ధ్యానాల పుస్తకం, అది ఇంచుమించు పంతొమ్మిది వందల రూపాయలు ఉంది. నేను కొన్నప్పుడు పన్నెండు వందల రూపాయలు ఉంది. అదే ఎక్కువ అనుకుంటప్పుడు ఇప్పుడు పంతొమ్మిది ఏడు వందల రూపాయలు పెరిగింది. అంతేకాకుండా living a life of fire అనేటువంటి ఒక పుస్తకం ఆన్లైన్లో అమెజాన్లో రైన్హార్డ్ బోంకే గారి ఆటోబయోగ్రఫీ, ఆ స్వీయ చరిత్ర, దాన్ని స్వీయ జీవన చరిత్ర, దాన్ని ఆన్లైన్లో చూస్తే ఇంచుమించు ఎనిమిది వేలు తొమ్మిది వేలు ఉంది. ఎలా కొనగలగం పుస్తకాల్ని? అప్పట్లోనే ఖరీదైనవి ఇప్పట్లో మరింత ఖరీదైనగా పుస్తకాలు మారాయి. పేపర్ కాస్ట్ పెరిగింది, ప్రింటింగ్ కాస్ట్ పెరిగింది, బైండింగ్ కాస్ట్ పెరిగింది. పుస్తకాలు విలువైన పుస్తకాలు ఉండాలి మనకు. దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన పుస్తకం పరిశుద్ధ గ్రంథం. దీన్ని జాగ్రత్తగా చదవాల్సిన అవసరం ఉంది. ఒకటి, పుస్తకాలు కాల్చివేయబడ్డం. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయము పదహారు స్తోత్రం. అపోస్తుల కార్యములు
మేము ప్రార్థనా స్థలమునకు వెలుచుండగా
మేము ప్రార్థన మేము కొంతమంది మా టీం మెంబర్స్, నేను మా టీం మెంబర్స్ ప్రార్థనా స్థలమునకు వెళ్తుండగా
దెయ్యము పట్టినదై సోదె చెప్పుట చేత తన యజమానులకు బహు లాభము సంపాదించుచున్న ఒక చిన్నది మాకు ఎదురుగా వచ్చెను.
తన యజమాని అని కాదు, యజమానులకు, కొంతమంది యజమానులు ఉన్నారు, యజమానులకు బహు లాభము సంపాదించుచున్న ఒక చిన్నది మాకు ఎదురు వచ్చును. మేము ప్రార్థనా స్థలమునకు వెళ్తుండగా పుతోను అను దెయ్యము పట్టినటువంటి, పైథాన్ అనగా సర్పపు ఆత్మ కలిగినటువంటి ఒక స్త్రీని మేము చూసాం. చూడండి, బహుశా ఈ పదిహేడు పద్దెనిమిది అధ్యాయంలో ఉన్నటువంటి, లేకపోతే టెంపుల్ ప్రాస్టిట్యూట్ అయి ఉండొచ్చు. ఖచ్చితంగా అటువంటి ఆమె నేను అనలేదు. యజమానులకు లాభాన్ని తెస్తున్నటువంటి ఒక స్త్రీ. తర్వాత ఏం జరిగింది? పంతొమ్మిదవ వచనంలో మనం గమనిస్తే ఇదే అధ్యాయంలో పదహారో అధ్యాయం పంతొమ్మిదో,
ఆమె యజమానులు తమ లాభ సాధనము పోయెనని
తమ లాభ సాధనము పోయిందని
చూచి పౌలును సీలను పట్టుకొని గ్రామపు చావడిలోనికి అధికారుల యొద్దకు ఈడ్చుకొని పోయిరి.
ఈడ్చుకొని పోయారండి, లాక్కొని పోయారని కాదు, తీసుకొని పోయారని కాదు, ఈడ్చుకొని రాము అంటున్నప్పుడు రాలేమండి, మళ్ళీ వస్తాం, నిదానంగా వస్తాం అంటున్నప్పుడు ఈడ్చుకొని పోవడం, చచ్చినట్టు కుక్కనో లేదా జంతువులను ఈడ్చుకొని పోయినట్టు తీసుకొని పోయారు. కారణం ఏంటో తెలుసా? మేము కలిసి నష్టానికి గురవుతున్నాం, మేము లాభం లేదు మాకు, మా మిగుల లాభ సాధనం పోయింది, లాభ సాధనం పోయింది. అమ్మాయిని మార్చేశారు, అమ్మాయిలో దురాత్మ దురాత్మ ఉండడం మాకు ధనాన్ని తెచ్చిపెట్టింది. ఇప్పుడు దురాత్మ పోయిందంటే ధనం కోల్పోయినట్టే, ఏంటి మా పరిస్థితి అని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు పంతొమ్మిదో అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు.
ఎలాగనగా దెమెత్రియను ఒక కంసాలి అర్తెమిదేవికి వెండి గుళ్ళను చేయించుట వలన ఆ ఆ పని వారికి మిగుల లాభము కలుగుచుండెను.
చేయించడం వలన
అతడు వారిని అట్టి పని చేయు ఇతరులను గుంపు కూర్చి, అయ్యలారా, ఈ పని వలన మనకు జీవనము బహు బాగుగా జరుగుచున్నదని మీకు తెలియను.
It began when a wealthy man named Demetrius. Demetrius అనేటువంటి ఒక సంపన్నుడు, ఆయన ఒక మంచి బిజినెస్లో ఉన్నాడు. టెంట్ మేక్ బిజినెస్ కాదు, అతని బిజినెస్ ఏంటంటే లెదర్ బిజినెస్ కూడా కాదు. And enriched many craftsmen by manufacturing silver shrines for Greek goddess Artemis. Artemis యొక్క అపోలో యొక్క అపోలో అనే దేవుని యొక్క సహోదరి అయినటువంటి అర్తమీస్ యొక్క బొమ్మలు తయారు చేస్తూ, ప్రతిమలు తయారు చేస్తూ వెండివి అలా అమ్ముకుంటూ అదొక పెద్ద బిజినెస్గా మారింది. Demetrius called a meeting of his employees. తన స్టాఫ్ అంతటిని పిలిచి ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఎఫెసీ ప్రాంతంలో చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న పిలిచి, you know that our prosperous livelihood is being threatened by this man Paul, who is persuading crowds of people to turn away from our gods. మన దేవుళ్ళు మనం తయారు చేసినటువంటి దేవుళ్ళ దగ్గరే నమ్ముకోవద్దని చెప్పేసి చెప్తున్నాడు ఇది పౌలు అనేవాడు. That's not good. దానివల్ల we are losing, మనకు చాలా నష్టం వస్తుంది. లాభ సాధనం కోల్పోయిన యజమానులు ఉన్నారు, పుస్తకాలు కాల్చివేయబడినటువంటి మాంత్రిక మాజీ మాంత్రికులు ఉన్నారు. తర్వాత మిగుల లాభము పోయినటువంటి ఇరవై ఆరో వచనంలో మనం గమనిస్తే పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఆరో వచనం,
అయితే చేతులతో చేయబడినవి దేవతలు కావని ఈ పౌలు చెప్పి ఎఫెసులో మాత్రము కాదు, దాదాపు ఆసియా అంతటా బహుజనమును ఒప్పించి త్రిప్పియున్న సంగతి మీరు చూచియు వినియున్నారు.
ఈ మన వృత్తి అందు లక్ష్యము తప్పిపోయింది, ఏందో లాభం లేదు, ఇంకా మనం వేస్ట్ అయిపోతున్నాం, మనం నష్టపోతాం.
అని భావించి, స్తోత్రం. గమనించాల్సిన విషయం, మిగుల లాభం పోయింది. అపోస్తుల కార్యములు నాలుగో అధ్యాయము ముప్పై నాలుగో వచనంలో మనం గమనించినట్లయితే, భూములైనను ఇండ్లనైనను చర స్థిర ఆస్తులని, భూముల్ని, ల్యాండ్స్ని, హౌసెస్ని, ల్యాండ్స్లో కట్టుకున్నటువంటి ఇళ్లను అమ్మేశారు.
భూములనైనను ఇండ్లనైనను కలిగిన వారందరూ
ఆ వచ్చిన డబ్బు తీసుకుని అపోస్తుల పాదం దగ్గర పెట్టారు. మాకొద్దండి, ఇక ఇంతకాలం ఇంటిని అనుభవించాం, ఇంతకాలం పొలాన్ని అనుభవించాం, ఇక నుంచి మేము క్రీస్తును అనుభవించాలి, క్రీస్తు ఆశీర్వాదాలు అనుభవించాలి. అపోస్తులతో కలుసుకొని సహవాసం చేస్తూ, సహజీవనం చేస్తూ, వాళ్ళతో కలిసి ఉంటూ అసలు సిసలైన జీవితాన్ని ఆస్వాదించాలని భావించారు వాళ్ళు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పుస్తకాలు కాల్చివేయబడ్డాయి, లాభ సాధనం పోయింది రెండవది, మూడోది మిగుల లాభం పోయింది, నాలుగోది మనం ఇక్కడ భూములు ఇండ్లు పోయినాయి. పోయినాయి అంటే ఎవరో దోచుకున్నారని కాదు, పోగొట్టుకోబడ్డాయని కాదు, వాళ్ళే వాలంటరీగా తీసుకొచ్చి మాకు వద్దండి, we want to give it my house for ministry, I want to give my land for ministry. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నట్టు మాట, చివరి మాట నేను చెప్పి ముగిస్తాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం, స్తోత్రం, ఏడు ఎనిమిది కలిసి ఉన్నాయి. ఏడో వచనంలో రాయబడిన మాట,
అయినను ఏవేవి నాకు లాభకరములై ఉండునో
ఏవేవి నాకు ప్రాఫిటబుల్గా, ప్రయోజనకరంగా, లాభకరంగా ఉన్నాయో
వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకొనుచున్నాను.
లాభకరమైన వాటన్నిటి నష్టంగా భావిస్తున్నాను. లాభం కాదు నాకు ఇప్పుడు కావాల్సింది, నాకు నష్టం ఉన్నా పర్లేదు. I enjoy this లో లూజింగ్. ప్రాఫిటింగ్ గురించి నేను ఆలోచించడం లేదు, నేను పొందుకోవడం గురించి ఆలోచించడం లేదు, నేను పోగొట్టుకోవడం గురించి ఆలోచిస్తున్నాను. అక్కడ రాయబడిన మాటలు, అతడు అన్నింటినీ పోగొట్టుకున్నాడు. నష్టపరుచుకొని, పది పదకొండు వచనాలు రాయబడింది, నష్టపరుచుకొని పెంటతో సమానంగా భావిస్తున్నాడట. నష్టపరుచుకున్న దాన్ని నేను నాణ్యమైన దాన్ని పోగొట్టుకున్నానని కాదు, నష్టపరుచుకుంది ఏంటో తెలుసా? పెంట, పెంటతో సమానంగా. నష్టపోయిన దాన్ని, ఆ విసర్జించిన దాన్ని గురించి అయ్యో అని దిగులు పడలేదు. పోతే పోయింది, I have given to Lord, ఇంకా అవసరం లేదు అన్నట్టుగా. ఈ నా మాటలు వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, క్రీస్తు శిష్యులారా, క్రీస్తు శిష్యులుగా మారిన వారులారా, మారబోతున్న వారులారా, ప్రభువు కోసం ఏం నష్టాన్ని అనుభవిస్తున్నారు? ఎంతసేపటి పొందుకోవడం అనే ఆలోచనలో ఉన్నారు, కానీ పోగొట్టుకోవడం అనేటువంటి ఆలోచనలో ఉన్నారు. శిష్యత్వం అనేది the concept of losing, తన్ను తాను ఉపేక్షించుకోవడం, అపేక్షించుకోవడం కాదు. అపేక్షల్లోంచి ఉపేక్షల్లోకి రావడమే శిష్యత్వం.
నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. క్రీస్తు కొరకైనటువంటి నష్టాలను అనుభవిస్తూ, నష్టాల్ని సంతోషంగా అనుభవిస్తూ, సనుక్కుంటూ గొణుక్కుంటూ కాదు, సంతోషంగా అనుభవిస్తూ ముందుకు సాగడానికి. క్రీస్తు కొరకు మనం ఏదైనా నష్టపోయామనుకోండి, అది ఒకరోజు నిత్యత్వంలో మనకు ప్రయోజనకరంగా మారుతుంది. కాబట్టి నష్టపరుచుకొని మనం ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.